రాజ్యసభ ఎంపీ ఉత్తరాంధ్ర కోఆర్డినెటర్ వై వి సుబ్బారెడ్డి అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. పాయకరావుపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని వైవి సుబ్బారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి కంబాల జోగులు, ఎంపీ సత్యవతి, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాదులతో కలిసి ప్రారంభించారు. అంతకుముందు పాయకరావుపేట మండలం రామభద్రపురం కొత్తూరు గ్రామం నుండి నలభై కుటుంబాలు టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలో చేరిన వారికి సుబ్బారెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పెంటకోట నుండి పాయకరావుపేట వరకు పన్నెండు కిలోమీటర్ల మేర భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పాయకరావుపేట పట్టణంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనేక సంక్షేమ పథకాలు అందించిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రి చేసేందుకు పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలని సుబ్బారెడ్డి కోరారు. ఎమ్మెల్యేగా కంబాల జోగులు, ఎంపీగా బూడి ముత్యాల నాయుడు గెలిపించాలన్నారు. నియోజకవర్గ వైసీపీ నాయకులు సూర్యనారాయణరాజు, వీసం రామకృష్ణ, చిక్కాల రామరావు, బొలిశెట్టి గోవిందు, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆసరా పథకం పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జలకలను తీసుకొస్తోంది జగన్.
తులసి తులసి.
ఓకే ఇచ్చండి, ఇక్కడికి వచ్చండి. ఆగండి, వచ్చండి, ఇటు వచ్చండి.
గురుగారు పై చెక్కండి.
ఓకే ఇచ్చండి, ఇక్కడికి వచ్చండి. ఆగండి,
గురుగారు
వచ్చండి, ఇటు వచ్చండి.
గురుగారు పై చెక్కండి. ఏమండి ఎలా వచ్చండి, ఎలా వచ్చండి బయటికి. ఏమండి ఎలా వచ్చండి, ఎలా వచ్చండి బయటికి.
ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడ్డ కంబాల జోగులకి, పార్లమెంట్ అభ్యర్థిగా మేము ముందుకు వచ్చిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ముత్యాల నాయుడికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చేతులు జోడించి వేడుకుంటున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం అన్ని విధాలా ఎంతో అభివృద్ధి జరుగుతున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో దేశంలో ఏ లే ఏ రాష్ట్రంలో అమలు కాని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమ పథకాల్లో కూడా ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామంటే ఎక్కడా దేశంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలు. అమ్మ ఒడి లాంటి గొప్ప పథకం, పిల్లకాయల చదువులకు భద్రత కల్పించే విధంగా అమ్మ ఒడి పథకం, రైతు భరోసా పథకం, రైతులకి వ్యవసాయానికి ఇబ్బందులు లేకుండా రైతులకి రైతు భరోసా కేంద్ర కేంద్రాల ద్వారా అన్ని సౌకర్యాలు ఇచ్చే విధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు మెరుగైన సేవలు అందించే విధంగా కూడా చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. అదేవిధంగా విద్య వైద్యానికి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో ఉన్న స్కూళ్ళని, కాలేజెస్ని, హాస్పిటల్స్ని పేదలకు నాణ్యమైన విద్య వైద్యం అందించడం కోసం ఎన్నో మార్పులు చేసిన ఘనత మన ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. గ్రామ స్థాయి నుంచి, వార్డు స్థాయి నుంచి సచివాలయం నిర్మాణం చేసుకోవటమే కాకుండా రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్స్ అన్ని ఏర్పాటు చేసి పేదవాళ్ళకి వాళ్ళ వాంగిటి ముందుకే నాణ్యమైన వైద్యం ఉచితంగా అందించడమే కాకుండా ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమంలో కూడా మన రాష్ట్రంలోనే దేశంలో మొట్టమొదటిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నాయకత్వంలో ఈ రోజుకి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే విధంగా చేయాలి అంటే మనందరం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో ఈ విధంగా ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలు కానీ, అమలు చేసిన సంక్షేమ పథకాలు కానీ ఎక్కడ ఇదివరకు అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయని లాంటి ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నాం మనం. అందుట్లో పథకాల అమల్లో కూడా ఎటువంటి ఇది లేకుండా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అర్హులైన ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ఎక్కడ అవినీతికి తావు లేకుండా సంక్షేమ పథకాలని పేదవాడి ఇంటికి, పేదవాడి అకౌంట్స్లో పడే విధంగా అమలు చేస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మన ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అత్యధిక స్థానాల్లో గెలిచే విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, అందులో భాగంగా అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా మీ ముందు నిలబడ్డ కంబాల జోగుల్ని, పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డ ముత్యాల నాయుడిని ఫ్యాను గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీకు అందరికీ చేతులు జోడించి తెలియజేసుకుంటున్నాం. ప్రజల్ని ఎన్నో ఇబ్బందులు పాలు చేసిన చరిత్ర వీళ్ళది. అందుకనే మళ్ళా ఇప్పుడు కూడా ముగ్గురు కలిసి వస్తారు, అన్ని హామీలు ఇస్తామంటారు. ఎందుకంటే గతంలో అధికారంలోకి వస్తే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మహిళలకి డ్వాక్రా మహిళలు రుణాలు మాఫీ చేస్తామన్నారు, అన్నీ చేస్తామని చెప్పి ఏ ఒక్కటి అమలు చేయని ముగ్గురు మూడు పార్టీలకి మళ్ళా వాళ్ళు వచ్చి ఓట్లు అడిగినా సరే ఆ పాత ఒకసారి జ్ఞాపకం పెట్టుకోండి. మళ్ళా అటువంటి పార్టీలకు ఓట్లు వేస్తే మళ్ళా మనకి ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా దోచుకున్నారో అట్టాటి కార్యక్రమాలే చేస్తారు. కాబట్టి తస్మాత్ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి మీ పవిత్రమైన ఓటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులపై వేసి వేయించి, ఫ్యాను గుర్తుపై ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో మా అభ్యర్థుల్ని గెలిపించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క అక్కకి, చెల్లికి, అన్నకి, తమ్ముడికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు జై జగన్, జై జగన్.